శుభోదయం. సాధక ప్రియులకు శుభాశీస్సులు. ముందుగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ మీద నొక్కాలి. నొక్కితే ఇక్కడ మేము పెట్టేటటువంటి, మేము చెప్పేటటువంటి దివ్యాక్షరాలు, దివ్య మంత్రాలు ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియోలు వస్తుంటాయి. ఒకసారి చూసి వదిలేస్తే మళ్ళీ మీరు సెర్చ్ చేస్తారు, అప్పుడు ఇబ్బంది అయితే దొరకవు. కనుక మీకు నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్లు ఒత్తాలి. ఒత్తితే మా వీడియోలు మొత్తం మీకు వస్తాయి. ఈరోజు నేను చాలా నాటు పురాతన వ్యవహారిక భాష శైలిలో రాసినటువంటి సూర్యకట్టు మంత్రం. దీన్ని మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఊరి పొలిమేరలు దాటి వెళ్ళేటప్పుడు కానీ ఎవరికెవరికి ఉపయోగపడుతుంది ఈ మంత్రం అంటే, కొలుపులు చెప్పుకునే వాళ్ళకి, గ్రామ దేవతలను పూజించే వాళ్ళకి, శక్తి దేవతలను పూజించే వాళ్ళకి, సాధన చేసేటటువంటి సాధక ప్రియులకు చాలా అద్భుతంగా ఈ మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని ఒక 11 మిరియాలకు మంత్రించి, దాంట్లో కాసింత పసుపు కుంకుమ వేసి మంత్రించి, నల్లటి గుడ్డలో పోసుకొని, మా నడుము మొలదారంకు ఎడమవైపు కట్టుకొని బయటికి పోవడం ద్వారా ఎలాంటి మంత్రగాళ్ళు తంత్రగాళ్ళు ఎవరు ఎన్ని కట్లు వేసినా మనకు పడవాయి. పొలిమేర కూడా కట్టు కట్టుకొని పోవచ్చు. పొలిమేర మీద ఉన్న పొలిమేర శక్తులు కానీ, పిశాచులు కానీ, భూత ప్రేతాలు కానీ మీద పడకుండా ఆపడానికి ఇది అతి పురాతనమైనటువంటి నాటు మంత్రం. అంటే తాతలు ముత్తాతలు నుంచి వస్తున్న వ్యవహారిక శైలితో రాసిన అక్షర మంత్రం ఇది. సూర్య కట్టు మంత్రం అనడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని నేర్చుకోవడానికి సాధక ప్రియులు 10,016 రూపాయలు గురుకట్నం తయారు చేసుకొని మరి మా దగ్గరికి వచ్చి ఉపదేశం గురుముఖతంగా తీసుకోవచ్చు. లేదా చాలామంది చాలా దూరంలో ఉండి రాలేని పరిస్థితులలో ఇబ్బంది పడి బాధపడే వాళ్ళు చాలామంది ఈ మధ్యలో ఫోన్ చేస్తున్నారు. వారి గురించి మేము ఒక తాంత్రిక విధానాన్ని గుర్తించినాం. ఖచ్చితంగా ఆ విధానంతో మంత్రాలు అనేవి సిద్ధిస్తున్నాయి. ఇప్పటికి మేము దూరంలో ఉన్న వాళ్ళకి ఫోను ద్వారా 21 మందికి ఇవ్వడం జరిగింది. 21 మందిలో 16 మందికి సిద్ధించడం జరిగింది. ఇంకా కొంతమంది నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళకు కూడా సిద్ధిస్తుంది. మరి దీన్ని ఫోను ద్వారా ఎలా ఇస్తారు అంటే, మేము ఫస్ట్ మీ పేరు చెప్తే మీ పూర్తి ఇంటి పేరు చెప్పాలి. ఇంటి పేరు చెప్పిన తర్వాత మీ ఫోటో కూడా పంపాలి మాకు. ఫోటో దేనికంటే మీ యొక్క ముఖ కవలికలను చూస్తాం కనుక దాన్ని ఆత్మశుద్ధి చేసుకొని మీ పేరు మీద ఈ మంత్రాన్ని ధూపదీప నైవేద్యంతో ఇక్కడ పూజించి ప్రాణం పోసి దాని అష్టగంధంతో కుంకుమ తిలకంతో అలంకరించి ఫోటో కొట్టి మీకు వాట్సాప్ ద్వారా పంపడం జరిగిద్ది. జరిగిన తర్వాత మీరు ఒక 9 మిరియాలు తీసుకొని మాకు ఫోన్ చేయాలి, పసుపు కుంకుమ వేయాలి. కొబ్బరికాయ కూడా నీళ్ళల్లో ముంచి పసుపు రుద్ది కొబ్బరికాయకు 9 కుంకుమ బొట్లు పెట్టి దగ్గర పెట్టుకొని మాకు ఫోన్ చేస్తే ఫోన్ ద్వారా అదే మంత్రాన్ని మేము ఉపదేశం ఇచ్చుకుంటూ అభిమంత్రిస్తాం. వాటికి ఇచ్చిన తర్వాత మిరియాల్ని మేము మొలదారం కట్టుకోవాలి. కట్టుకొని మేము ఇచ్చిన మంత్రాన్ని 6 రోజులు బ్రహ్మగడిలో లేచి, అనగా 3 గంటల నుంచి 5 గంటల ప్రాంతంలో ఎప్పుడైనా లేచి 11 సార్లు చదవాలి. 6 రోజులు చదివితే మంత్రం పక్కా మీకు సిద్ధిస్తుంది. ఎందుకంటే మిరియాలకు మంత్రించిన మిరియాలు మీరు నడుము కట్టుకుంటారు కనుక. ఆ 6 రోజుల తర్వాత మళ్ళీ మేము ఫోన్ చేస్తాం. బ్రహ్మగారు లేచి మీరు మాకు ఫోన్ చేసినా పర్లేదు, మేము కూడా గుర్తుపట్టి ఫోన్ చేస్తాం. చేసినప్పుడు మీరు కర్ణాలకు చెవి దగ్గర ఫోన్ పెట్టుకొని స్పీకర్ పెట్టుకుంటే స్పీకర్లో మేము ఒక 3 సార్లు ఆ మంత్రాన్ని మంత్రిస్తే మీ కర్ణాలకు అనేది సిద్ధి జరుగుతుంది, కర్ణసిద్ధి. తర్వాత మంత్రం సిద్ధి చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చాలామంది సక్సెస్ అవుతుర్రు. దూరంలో ఉండి రాలేని వాళ్ళు ధనం సమకూర్చుకొని మాకు ఫోటో, పూర్తి పేరు, డబ్బులు పంపిస్తే ఈ మంత్రాన్ని ఈ రూపకంగా కూడా మేము సిద్ధింప చేయడానికి తాంత్రిక విధానాన్ని మరి అవలంబిస్తున్నాం. మా దగ్గరకు వచ్చి తీసుకున్న గురు సుముఖతంగా ఏం పర్వాలేదు. ఒకసారి ఈ మంత్రాన్ని చెప్తా వినండి. ఓం నమో భగవతే శ్రీ హనుమాన్ నమస్తే. తాటాకుల తట్టగర్దు, ఈతాకుల ఇస్తరగర్దు, సాలింటి సన్యాసిని గర్దు, సంపంగి సింపుని గర్దు, సాప సింజిని దిద్దు. నవకోటి సిద్ధుల పాదమాన, నాగభైరవుని పాదమాన, సూర్యమండలం, తారామండలం, చంద్రమండలం, నాలుగు తొవ్వల గట్టెదన్, నట్ట నడుమ బాట గట్టెదన్. గురు గోరఖ్నాథ్ కా దుహాయి, గురు మచ్చేంద్రనాథ్ కా దుహాయి, పార్వతి మహాదేవికి మహాబలి. ఓం ఓం హ్రీం హ్రీం స్వహ. చాలా చాలా అద్భుతమైన మంత్రం ఇది. నాటు మంత్రం ఇది. పురాతనంగా వచ్చినటువంటి మంత్రము, వ్యవహారిక పదాలతో రాసిన మంత్రం ఇది. చాలా శ్రేష్టంగా సిద్ధిస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కనుక సాధక ప్రియులు అర్థం చేసుకొని మంత్రాలు నేర్చుకొని జీవితంలో కొన్ని తాంత్రిక ప్రయోగాల నుండి మరి బయటపడగలుగుతారని ఆశిస్తూ ఓం నమః శివాయ, ఓం నమో కాలభైరవాయ నమస్తే.